ఇవాళ శాసనసభలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రిలీజ్ చేసి దానికి చట్టబద్ధత తీసుకొస్తారు. ప్రతి ఏటా కాల వ్యవధి ప్రకారం ఉద్యోగ నియామకాలు చేపట్టాలని కేబినెట్ నిర్ణయించింది. ఏదైతే ఎన్నికల హామీల్లో భాగంగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం మేము అధికారంలోకి వస్తే అని చెప్పినటువంటి మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ను ఇవాళ రిలీజ్ చేయబోతున్నారు. అండ్ ఆ క్యాలెండర్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఒకటైతే, మరోవైపు తెల్ల రేషన్ కార్డుకు సంబంధించి అదే ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి మంత్రివర్గ ఉపసంఘం వేశారు. వాటి విధి విధానాలు ఖరారు చేసిన తర్వాత ఈ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు. అండ్ కొన్నేండ్లుగా ఎవరైతే వైట్ రేషన్ కార్డు, ఎందుకంటే ప్రభుత్వ పథకాలు ఏవి అమలు కావాలన్నా దేనికి అప్లై చేసుకోవాలన్నా కూడా ఆల్మోస్ట్ వైట్ రేషన్ కార్డు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఈ క్రమంలో కొన్నేండ్లుగా ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాటికి సంబంధించి విధి విధానాలు అయితే ఖరారు చేసేందుకు మంత్రివర్గ ఉపసంఘం అయితే ఏర్పాటు చేశారు. దానిపై కూడా డిస్కస్ చేద్దాం. గెస్టులు రెడీగా ఉన్నారు. ప్రస్తుతం స్టూడియోలో మనతో పాటు పల్లె రవికుమార్ గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు. నమస్తే అండి, welcome to the debate.
Good morning అండి.
And Prakash Reddy గారు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి. నమస్తే అండి, welcome to the debate.
నమస్తే అండి.
నమస్తే అండి. ముందుగా వైట్ రేషన్ కార్డ్ పైన వెళ్దాం, ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ గురించి మాట్లాడుకుందాం. రవికుమార్ గారు, గతంలో మీ ప్రభుత్వం ముఖ్యంగా ఫేస్ చేసినటువంటి విమర్శల్లో ఈ వైట్ రేషన్ కార్డుకు సంబంధించి కూడా ఆరేడేండ్లుగా వైట్ రేషన్ కార్డు ఇవ్వకుండా చాలామంది ఎదురు చూశారు. అసలు ఎందుకు ఇవ్వలేకపోయారు అప్పుడు చెప్పండి.
ముందుగా hmtv ప్రేక్షకులకు, ప్యానల్లో మిత్రుడు ప్రకాష్ రెడ్డి గారికి, ఇంకా మిగతా మిత్రులు అందరికీ నమస్కారం అండి.
నమస్తే.
గుడ్ మార్నింగ్ అండి. Ration card, white ration cards గతంలో ఇవ్వలేదు అన్నది అబద్ధం అండి. ఎందుకంటే సరే అది ఎందుకట్లా కొన్ని ప్రత్యేక వస్తువులు డిమాండ్కు తగ్గట్టుగా ఇవ్వలేకపోయి ఉండొచ్చు, కొన్ని రకాల కొన్ని ఇష్యూస్ని సార్ట్అవుట్ చేసి ఉండకపోవచ్చు. కానీ ఆరు లక్షల చిల్లర white ration cards ration cards ఇచ్చింది నిజం, ఇచ్చింది నిజం. రేషన్ కార్డ్స్ ఆరు లక్షల చిల్లర ఒకటి రెండు కాదు ఇవ్వటం జరిగింది. తర్వాత అనేక ఎప్పటికీ అదే రేషన్ కార్డ్స్ డిమాండ్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్, కంటిన్యూస్ ప్రాసెస్ అది ఎప్పటికీ ఆగిపోయేది కాదు, తగ్గేది కాదు. తప్పనిసరిగా మనం ఎంత అయిపోయినా కూడా ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, ఇంకా ఇది ఇంత డెవలప్ అయింది అదవుతుందని ఎంత చెప్పినప్పటికీ కూడా ఈ దేశంలో రకరకాల కారణాల రీత్యా రకరకాల కారణాల రీత్యా నాకు వైట్ రేషన్ కార్డు కావాలని చెప్పేసి తీసుకునేటటువంటి వాళ్ళ సంఖ్య ఎప్పటికీ నిరంతరంగా ఉంటుంది, ఆ డిమాండ్ ఉంటుంది. ఎందుకు అంటే కారణాలు కూడా ఉంటుంది. ఇవాళ ఏమైందంటే కొన్ని వైట్ రేషన్ కార్డుకు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు రేషన్ కార్డుకు కనెక్టెడ్గా కనెక్ట్ లింక్ తోటే ప్రాతిపదికగానే చాలా సంక్షేమ కార్యక్రమాలు ఉండటం అనేది అది ఒకటి ఒక ప్రధాన కారణం, అదొక ప్రధాన కారణం అది.
పథకాలు లింక్ ఉంటుంది, అమలవుతాయి.
అదేవిధంగా ఏంటంటే మళ్ళీ ఇంకా కూడా ఏంటంటే ఎప్పటికప్పుడు కూడా అంటే ఓ పిల్లలు జాయింట్ ఫ్యామిలీస్ ఉంటాయి, అప్పటి వరకు పిల్లలు పెరిగిన తర్వాత పెళ్ళిళ్ళు అయిన తర్వాత పేరెంట్స్ నుంచి డివైడ్ అవుతారు. డివైడ్ అయిన తర్వాత వాళ్లకు కార్డు వాళ్ళు కార్డు సపరేట్ తీసుకోవడం ఇటువంటి అనేది it is a continuous process.
ఇప్పుడు Ravikumar గారు ఇవ్వలేదు అని అనట్లేదు, ఫస్ట్ టర్మ్లో వదిలేస్తే సెకండ్ టర్మ్లో అటు అసలు ఆ ప్రస్తావన కానివ్వండి, ఈవెన్ నైన్టీన్ ల్యాక్స్ వాటికి సంబంధించి మీరు పక్కన పెట్టినటువంటి వాటిపై సుప్రీంకోర్టు కూడా అసలు ఇన్ని వీటికి సంబంధించి ఎట్లా క్రాస్ చెక్ కూడా చేయకుండా రద్దు చేద్దామన్నటువంటి నిర్ణయానికి వచ్చారు అన్నటువంటిది కూడా ఒకటి పెద్ద ఎత్తున ఆ మధ్యలో చర్చించారు. అసలు సెకండ్ టర్మ్లో సెకండ్ టర్మ్లో వీటి ప్రస్తావన కానీ వీటి అవసరం కూడా ఉన్నట్టుగా బిహే
ఇవన్నీ కూడా మేడం లేదు లేదండి, రెండు వేల ఇరవై ఒకటిలో రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. టూ థౌజండ్ ట్వంటీ వన్లో కూడా ఆఫ్టర్ కరోనా ఇవ్వలేదు, సెకండ్ టర్మ్లో కూడా ఇవ్వలేదు తప్పదు. ఎందుకంటే the the best example నేను కూడా I witness.
Okay
ఇదే రాజగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మునుగోడులో, జగదీశ్వర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు చౌటుప్పల్లో ఒక కార్యక్రమం జరిగింది. మన మిత్రులు ప్రకాష్ రెడ్డి గారు కూడా తెలుసు. అక్కడే ఇద్దరి మధ్యన ఆ రేషన్ కార్డుల పంపిణీ సభలోనే మైక్ గుంజుకొని ఘర్షణ అక్కడే మొదలైంది. ఘర్షణ మొదలైంది, పెద్ద రప్చర్ జరిగింది రేషన్ కార్డుల ఆ కార్యక్రమంలోనే.
ఓకే
రెండు వేల ఇరవై ఒకటిలో కూడా రేషన్ కార్డ్స్ ఇవ్వడం జరిగింది. తర్వాత కాకపోతే నేను చెప్తున్నాను, ఎప్పుడు కూడా సాచురేషన్ లెవెల్లో ఎవరు ఇవ్వలేరు. అటు ఇటువంటికి సంబంధించినటువంటి సాచురేషన్ లెవెల్లో ఇవ్వడం అనేది ఎప్పటికీ సాధ్యం కాదు. కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని ఏమో సాచురేషన్ లెవెల్ ఇచ్చేటటువంటి స్కీమ్స్ ఉంటాయి, కొన్ని ఏమో డిమాండ్కు తగ్గట్టుగా కొంత వాస్తవ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇంకోటి ఇంకోటి రకాలుగా ఉండేటువంటిది. ఎంత చేసినప్పటికీ కూడా it is a నిరంతరం డిమాండ్ ఉండేటువంటి అంశం.
అంటే రవికుమార్ గారు గత ప్రభుత్వాన్ని అనడం కాదు కానివ్వండి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలే ఇప్పుడు పెన్షన్ కానివ్వండి, రేషన్ కానివ్వండి, అవి నిరంతర ప్రక్రియగా ఉండాల్సినటువంటి పద్ధతులు. ఇప్పుడు రేషన్ రేపటి రోజున పెన్లు అవుతుంది, వేరు కాపురం పెడతారు, వాళ్ళకి రేషన్ అవసరం అవుతుంది, ఇంకో భూమి పంచుకుంటారు, మళ్ళీ అవి కావాలి, రుణమాఫీలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, ఇవన్నీ రావాలంటే దేనికైనా వైట్ రేషన్ కార్డు లింకుతో ఉన్నటువంటి టైంలో కానీ ఒక రెండేళ్ళకోసారో మూడేళ్ళకోసారో లేదంటే ప్రభుత్వం మారినప్పుడు ఒకసారో లేదంటే టర్మ్ మారినప్పుడు ఒకసారో ఇటువంటిది అంటే ఎందుకు ప్రభుత్వానికి ఇదే ప్రైవేట్ సెక్టార్స్ అటువంటి వాటిలలో కంటిన్యూస్ ప్రాసెస్లు ఉంటాయి, ప్రజలందరికీ అవసరమైంది, అర్హులు ఖచ్చితంగా ప్రభుత్వ సహకారం అవసరమైనటువంటి వాళ్ళు దేనికైనా రేషన్ కార్డే లింక్ ఉంటుంది. ఎందుకు ఈ దిశగా అంటే not only గత ప్రభుత్వాన్ని అనట్లేదు, మామూలుగా జనరల్గా అన్ని రాష్ట్రాలది ఇదే పరిస్థితి, ఒకటో రెండో మినహాయిస్తే.
వాస్తవంగా మీరు చెప్పినట్టుగా కూడా ఏంటంటే వీటిలో సరే ఒకటి ఇక్కడ ఏంటంటే రకరకాల అంశాలు వాటికి కనెక్ట్ అయి ఉంటాయి. రకరకాల అంశాల కారణంగా కొన్ని సాధ్య ప్రాక్టికల్గా ఉండేటటువంటి ఇష్యూస్ ఉంటాయి. కానీ అయినప్పటికీ కూడా నేను కూడా మీ అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను. ఎందుకు అంటే ఇది ఎక్కడైతే కొత్తగా ఇచ్చేటువంటి తప్పితే ఒక ఫ్యామిలీ నుంచి విడిపోయి కొత్త ఫ్యామిలీ ఏర్పడుతున్నప్పుడు, తల్లిదండ్రుల నుంచి విడిపోయినప్పుడు ఇంకోటి ఉన్నట్టు అటువంటి వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్లకు whether they are eligible or not అనేది వెరిఫై చేయాలి తప్ప డినై చేసేదానికి డిలే చేయడానికి ఏదో ఉన్నది కంటిన్యూస్గా ఇవ్వాల్సినటువంటి వస్తుంది. అయితే ఒక్కటి ఏముంటుందంటే దీంట్లో ఈ ఆరోగ్యశ్రీ కార్డు, ఇంకా మిగతా రకరకాల వెల్ఫేర్ ఇష్యూస్, రకరకాల ఇష్యూ ఉంటాయి కాబట్టి కొన్ని రకరకాల కారణాలతోటి ఏం చేస్తాడంటే ఈ బ్యూరోక్రసీలో వాటిని కొన్ని కొంత ఇబ్బందులు ఇవన్నీ జరుగుతుంటాయి.
ఓకే,
బట్ ఖచ్చితంగా నేను సరే మిగతా ఏదో నేను గతంలో అనే వెనకసుకు రావడం కోసమో దేనికోసమో నేను మాట్లాడట్లేదు. నేను కూడా ఏంటంటే నిజంగా కూడా ఇది ఒక నిరంతరంగా జరగాల్సినటువంటి ప్రాసెస్ ప్రాసెస్ నిరంతరంగా జరగాల్సినటువంటి ప్రాసెస్.
జరగాల్సినటువంటి
ఆ ప్రాసెస్లో కండిషనాలిటీస్ని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయడం తప్పలేదు. Conditionalities whether are they eligible or not అన్నది. కానీ ఏమైందంటే ఈ ఆఫీషియల్స్, ఈ బ్యూరోక్రసీ ఒక ఇప్పుడు ఎంత ఉంటుందంటే ప్రభుత్వాలకు ఎంత కొంత ప్రభుత్వాలకేమో ఒక పొలిటికల్ వ్యూ ఉంటుంది. అల్టిమేట్గా ఏ పార్టీ అయినా కూడా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మొన్నటి వరకు ఉన్నటువంటి టీఆర్ఎస్ మేమే కావచ్చు, ఎవరైనా అల్టిమేట్గా ప్రజలను అనేది సాటిస్ఫై సాటిస్ఫై చేసుకుంటూ వాళ్ళకు వాళ్ళ సమస్యలు పరిష్కరించుకుంటూ వాళ్ళ మనసు చూరుగా చూరగొనడం ద్వారా మళ్ళీ అల్టిమేట్గా ఓటు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి కొంత వర్క్లో ఇవన్నీ జరుగుతాయి.
ఎన్నికల టైంలో ఎంతో కొంత ఎంతో కొంత ఉపయోగపడుతుందని.
కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా అల్టిమేట్ పాలిటిక్స్ అనే దేశంలో ఒక ఎవరు అవునన్నా కదా అనేది వాస్తవం.
ఓకే okay
కానీ బ్యూరో బ్యూరోక్రసీకి వచ్చేసరికి ఏమైందంటే వాళ్ళకి ఏమైందంటే ఇవన్నీ ఉండకుండా ఓన్లీ కండిషను, చట్టము, రూల్స్ ఆ ఫ్ర ఆ ఫ్రేమ్వర్క్లో పనిచేస్తుంటారు వాళ్ళు. రకరకాలుగా ఇప్పుడు ప్రభుత్వాలు ఎన్ని పాలసీ నిర్ణయం తీసుకున్నా కూడా ఆఫీసర్స్కి వచ్చేసరికి, ఎగ్జిక్యూషన్ దగ్గరికి వచ్చేసరికి ఆ ఆఫీసరు కొంత మ్యాగ్నానిస్మా లేకపోయినా కూడా, హ్యూమనిక్గా లేకపోయినా కూడా కొంత హ్యూమన్ ఫేస్ కూడా ఉండాలి. బ్యూరోక్రసీకి ఎప్పుడో పరిపాలనకి ఎప్పుడో కూడా హ్యూమన్ ఫేస్ ఉండాలి. ఆ హ్యూమన్ ఫేస్ లేకపోవటం వల్ల ఓన్లీ చట్టము లేకపోతే వాటికి సంబంధించినటువంటి రాజ్యాంగము చట్టం అనే పరిధే తీసుకున్నప్పుడు కొన్ని రకరకాల ఇష్యూస్ వస్తుంటాయి. కానీ అందుకే మన రాజ్యాంగం ఒక గొప్ప ఏం అవకాశం ఇచ్చిందంటే అటు ఆఫీసర్ కానీ, ఆఫీసర్ స్థాయిలో కానీ, ప్రభుత్వం స్థాయిలో కానీ డిస్క్రిషన్ అనే అధికారం ఇచ్చింది, విచక్షణ అధికారం ఇచ్చింది. అన్ని చట్టం పరిధిలోనే పరిష్కరించడానికి చట్టంలో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ అక్కడ ఆ సీట్లో నిర్ణయం తీసుకునేటువంటి అధికారికి కానీ, లేకపోతే మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా కూడా నిర్ణయాన్ని తీసుకునేటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి విచక్షణ అధికారాన్ని ఇచ్చింది.
okay
ఆ విచక్షణ అధికారాన్ని ఉపయోగించే దగ్గరనే ఈ సమస్యలు వస్తుంటాయి.
okay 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 కాంగ్రెస్ అధికార ప్రతినిధి డాక్టర్ మహేష్ కొనగల గారు కూడా జాయిన్ అయ్యారు.
నేను నేను హానెస్ట్గా చెప్తున్నాను. ఆ విచక్షణ అధికారం దగ్గర ఆఫీసర్లు చేసే కొంచెం
నమస్తే అండి, welcome to the debate. నమస్తే అండి. ఒకసారి ప్రకాష్ రెడ్డి గారి వర్షన్ తీసుకున్న తర్వాత మీతో మాట్లాడతాను. ప్రకాష్ రెడ్డి గారు
నమస్తే అండి.
నమస్తే అండి. చెప్పండి, అంటే రేషన్ కార్డు ఇష్యూస్కు సంబంధించి ముఖ్యంగా విధి విధానాల ఖరారుకు మంత్రివర్గ ఉపసంఘం వేశారు. అసలు ఎవరికి రేషన్ కార్డు రావాలి?
ముందు మిత్రులందరికీ నమస్కారం మేడం. ప్యానెల్లో పాల్గొంటున్న మిత్రులకు మీకు గుడ్ మార్నింగ్.
నమస్తే.
మేడం, రేషన్ కార్డు సమస్య అనేది దేశంలో దేశంలో కూడా పెద్ద సమస్యనే. అది రేషన్ కార్డు ఎప్పటికీ ఒక సమస్యగా ఉంది.
అయితే రేషన్ కార్డు అనేటువంటి తెల్ల రేషన్ కార్డు రాజశేఖర రెడ్డి కాలం నుంచి కూడా ఒక చర్చకు వచ్చింది మేడం. తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వాలని, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యశ్రీ అనగానే ఆరోగ్యశ్రీ ఆరోగ్యము ఐదు లక్షల రూపాయల ట్రీట్మెంట్, ప్రైవేట్ ట్రీట్మెంట్ మాకు అనేటువంటి దాని మీద చాలా రేషన్ కార్డుల యొక్క సంఖ్య బాగా పెరిగింది తెలంగాణ రాష్ట్రం. ఇప్పుడు బియ్యం కోసం రేషన్ కార్డు కంటే ఎక్కువ ఆరోగ్యశ్రీ కోసం రేషన్ కార్డు. ఆ తర్వాత జరిగింది ఏంటంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆ అన్ని సంక్షేమ పథకాలు తెల్ల రేషన్ కార్డుతో ముడిపెట్టినారు కాబట్టి అందరికి కూడా తెల్ల రేషన్ కార్డు డిమాండ్ అనేది చాలా పెద్దగా ఉంది. బియ్యం కంటే ఎక్కువ బియ్యం మిస్ అవుతే తెల్ల రేషన్ కార్డు ఇంకో వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఇది లేటెస్ట్ గా ఈ ప్రభుత్వం కూడా ఎన్ని విధి విధానాలు ఖరారు చేసినా విధి విధానాలు ఖరారు చేయడంలో గత ప్రభుత్వం కూడా చేసినటువంటి అనేక ప్రయోగాలు విఫలమైనటువంటి చెప్పొచ్చు. ఫైనల్ గా ఇప్పుడు ఏంటంటే రుణమాఫీ చేయాలంటే కూడా తెల్ల రేషన్ కార్డు కావాలి కంపల్సరీగా. కానీ వాళ్ళు ఎన్ని చెప్పినా ముఖ్యమంత్రి గారి ముందు రవికుమార్ గారు ఒక మంచి మాట చెప్పినారు, బ్యూరోక్రసీలో గవర్నమెంట్ ఆర్డర్ తయారు చేస్తుంది అంటే ప్రభుత్వం రాజకీయ వ్యవస్థ ఆర్డర్ జీవో తయారు చేస్తే బ్యూరోక్రసీ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు తెల్ల రేషన్ కార్డుకు సంబంధం లేదు, తెల్ల రేషన్ కార్డుకు రుణమాఫీకి సంబంధం లేదు మనం ఎన్ని చెప్పినా ఈరోజు జరిగిందంతా కూడా నిన్న మొన్న జరిగినటువంటి రెండు
అదే జరిగింది ఇప్పుడు రుణమాఫీలు అదే ఆచరణలో కనిపిస్తున్నది. అది
ఆ ఆచరణలో రుణమాఫీ అనేది తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే. అన్లెస్ ముఖ్యమంత్రి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పినా, వేదిక మీద ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా, అన్లెస్ నాకు ఆర్డర్ లేకపోతే నేనేం చేస్తా అంటాడు ఆఫీసర్, కింద ఆఫీసర్ కరెక్ట్ నాకు గవర్నమెంట్ ఆర్డర్ లేదు, ఆర్డర్ ఉంటే నేను అది ఎట్లుంటే అట్లా చేస్తాను నేను అంటాడు. అది మరి మరి హ్యూమన్ ఫేస్ ఉంటుందా ఉండదా అంటే అది గవర్నమెంట్ లెక్క. బట్ మేము ఏంటంటే గత ప్రభుత్వాలు
అండ్ ఇప్పుడు రేషన్ కార్డ్స్ అండ్ ఆరోగ్యశ్రీ కార్డులు విడివిడిగా ఇవ్వాలని డిసైడ్ అయినట్టున్నారు.
అదే అందుకోసం ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఇప్పుడు అదే విధి ఆ విధి విధానాలు ఏందో ఇప్పుడు చర్చించాల్సిన చర్చ ఇప్పుడు చర్చనీయాంశం కావాలి. విధి విధానాలు ఎట్లా తయారు చేస్తారు, ఎవరు తయారు చేస్తారు, బేసిస్ ఏంటనేది. బట్ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా మేడం, రెండు వేల పదిహేడులో పదహారులో అప్పుడున్నటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వము ఒక్క రోజు బాగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రజలతో డబ్బు ఖర్చు పెట్టించి ప్రజల శ్రమను అంటే ప్రజల కష్టాలకు ఒనగూర్చి ఒకరోజు మరొకరు సర్వే చేశారు. మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒకటే రోజు సర్వే చేస్తారు, సర్వే చేసినారు. మొత్తం ఇంటింటికి వచ్చారు, ఆ రోజు హాలిడే ప్రకటించారు, ప్రతి ఇంటికి పోయి ఆ రోజు వెరిఫై చేసుకోమన్నారు, వెరిఫై చేయించారు. ఆ రిజల్ట్ ఇప్పటికి ఆ ప్రభుత్వం దగ్గర ఉందా, ఆ ప్రభుత్వం దాన్ని బయట పెట్టలేదు, అసలు ఆ ప్రభుత్వం దాన్ని దాని బేసిస్ గా ఈ రోజున సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దాన్ని దాచిపెట్టింది ఇప్పటిదాకా.
సకల జనుల సర్వే గురించి
సకల జనుల
సమగ్ర కుటుంబ
సమగ్ర
సర్వే, ఇప్పుడు ఆ సకల జనుల సర్వేనే మీకు కొలమానం కదా.
సమగ్ర కుటుంబ సర్వే ఎస్కేఎస్.
ఒకటే ఇంట్లో నలుగురు అన్నదమ్ములు అంటే వాళ్ళు విడిపోయినారు అంటే విడిపోయిన అన్నదమ్ములు ఎవరు కూడా మీకు సర్వేలో తెలిసిపోతాయి కదా.
ఏదో ఏదో పేరు, నాకు పేరు కూడా మర్చిపోయాను.
అది ఆ రోజు డిజిటలైజ్ చేస్తామన్నారు, కంప్యూటరైజ్ చేస్తామన్నారు. కంప్యూటరైజ్ చేసిన తర్వాత అన్నదమ్ములు విడిపోతే విడిపోతారు. కొత్తగా పుట్టిన వాళ్ళకు ఆధార్ కార్డు వచ్చేస్తుంది, ఆ తర్వాత పుట్టిన వాళ్ళకి ఆధార్ కార్డు వస్తుంది, ఆ తర్వాత పెళ్లి చేసుకున్న వాళ్ళకి కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఇవన్నీ జరుగుతాయి కదా. ఇదొక సమస్య. అంటే కాబట్టి మీరు ఎంత కష్టపడి విధి విధానాలు కొత్తగా తయారు చేసిన అవసరం లేదు. మధ్యలో కొత్తగా తయారు చేశారు మేడం విధి విధానాలు. అంటే ఇప్పుడు హైదరాబాద్ లో ఇల్లున్న వాళ్ళకి, హైదరాబాద్ లో కారు ఉన్న వాళ్ళకి, హైదరాబాద్ లో ఇంకా ఫోర్ వీలర్ ఉన్న వాళ్ళకి, ఇవన్నీ ఇవన్నీ కూడా కొలమానం చేశారు. ఐదు ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళకి ఈ లెక్కలన్నీ గతంలో ఉంది.
అంటే ప్రకాష్ రెడ్డి గారు, ఎవరెవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు అనేది సర్వే కాదనుకుంటా. మామూలుగా విధి విధానాలు ఎవరికి ఇవ్వాలి అనేది డిసైడ్ చేస్తారనుకుంటా.
నేను నేను అక్కడికే వస్తున్నా మేడం. ఇప్పుడు ఒక కారు ఉన్న వాళ్ళకి, గ్రామాలలో ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి, లేకపోతే హైదరాబాద్ లో ఇల్లు ఉన్న వాళ్ళకి, వంద గజాలు యాభై గజాల పైన ఇల్లు ఉన్న వాళ్ళకి, వీళ్ళందరూ కూడా ration card, white ration card eligibility ఉందా లేదా అనేటువంటి ఇవే కదా విధి విధానాలు. దానికి పెద్ద పుస్తకం రాసే దానికి క్యాబినెట్ వేయాల్సిన అవసరం, సబ్ కమిటీ వేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు డిసిషన్ గతంలో కూడా పారామీటర్స్ ఉన్నాయి మేడం. అసలు ఎవరికి వైట్ రేషన్ కార్డు ఇవ్వాలా, ఎవరికి రేషన్ ఇవ్వాలి, ఎవరికి ఆరోగ్యశ్రీ అంటే ఆరోగ్యశ్రీకి రేషన్ కి కట్ చేసినప్పుడు ఎవరికి రేషన్ కార్డు ఇవ్వాలనే దాని మీద విధి విధానాలు ఉన్నాయి ఇప్పటికీ.
అంటే కాదు ప్రకాష్ రెడ్డి గారు, అంటే ఇట్లాంటి ఉపసంఘాలు కానీ ఇవేం వేయకుండా ఒక డెసిషన్కి వచ్చారనుకోండి, డైనింగ్ టేబుల్ మీద కూర్చొని నిర్ణయాలు తీసుకున్నారు అలా వెంట వెంటనే అని ఇటువంటి కామెంట్స్ రావా?
నేనేమంటున్నా గైడ్ లైన్స్, నేనేమంటే దేశంలో ఉన్నటువంటి గైడ్ లైన్స్ మార్చండి, మీరు తయారు చేసిన గైడ్ లైన్స్ ఉంటే మార్చండి.
ఓకే
నేను ఎందుకు చెప్తానంటే మేడం, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఎనభై తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి మేడం. ఇప్పటికి ఇరవై రెండు లక్షల రేషన్ కార్డ్స్ ఇంకా అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి.
డిమాండ్.
అంటే కోటి పదకొండు పన్నెండు లక్షల రేషన్ కార్డు.
ఓకే
మరి అప్పుడు సకల జనుల సమ్మె ఒకటే రోజు మారథాన్ సర్వే చేసినప్పుడు కోటి ముప్పై ఐదు లక్షల ఇంట్లున్నాయి.
సమగ్ర కుటుంబ సర్వే, సమగ్ర కుటుంబ సర్వే ప్రకాష్ రెడ్డి గారు.
కుటుంబ సర్వే అనుకుంటా.
అదే సమగ్ర కుటుంబ సర్వే అంటారు. సమగ్ర కుటుంబ సర్వే చేస్తే అదే రేషన్ కార్డు సర్వే కదా, ఇంకా వేరే రేషన్ కార్డు సర్వే ఎందుకు అవసరమా ఏమన్నా? ఆ సమగ్ర కుటుంబ సర్వేలో ప్రాతిపదిక తీసుకుంటే అన్నదమ్ములు విడిపోయారా, లేకపోతే కొత్తగా పెళ్లిళ్ళైనాయి, పిల్లలు వచ్చినారు, ఆ లెక్క రికార్డ్ అయిపోతుంది కదా మీకు. పాత ఇప్పుడు మనం జనాభా లెక్క రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఆరు దాకా ఏ లెక్కలో మనం పెరుగుతున్న జనాభా జనాభాను ఎట్లా లెక్క పెట్టుకుంటున్నాం?
Okay
గతంలో ఉన్నటువంటి రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు ఇప్పుడు మనం క్యాలిక్యులేట్ చేసుకుంటున్నాం.
okay
భూముల సర్వే కూడా అట్లే ఉంటుంది.
okay
కాబట్టి ఇది కూడా సకల జనుల సర్వే చేసినారు, సకల జనుల ఆ సర్వే చేసినారు.
survey
ఆ సర్వే ప్రకారం ఇప్పుడు ఇవ్వచ్చు. దాన్ని కొత్త విధి విధానాల పేరు మీద కొంచెం టైం పాస్ చేయొచ్చు అనేటువంటి ఒక పాయింట్ అయితే, నేను ఇంకొక పాయింట్ చెప్తున్నప్పుడు ప్రతిదానికి తెల్ల రేషన్ కార్డు ముడిపెట్టడం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏ రాష్ట్రమో ఏ రాష్ట్రం అని కాదు, ఇప్పుడు మనం నాలుగు వేల కోట్ల రూపాయల బియ్యం, ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల ప్రతి సంవత్సరం మనం బియ్యానికి ఇస్తాం, ఫ్రీ రైస్ ఇస్తున్నటువంటి దీంట్లో అసలు అర్హులు ఎవరు అనర్హులు ఎవరు ఎవరు డిసైడ్ చేయాలా?
okay
అసలు బియ్యం పోతున్నాయా, నల్ల బజారు పోతున్నాయా, అవి ఎవరి ద్వారా పోతున్నాయా? ఇది కూడా ప్రభుత్వ సొమ్మే, ప్రజల సొమ్మే కదా.
okay okay
దానికోసం అదొక పాయింట్. మీరు చాలా విషయాలలో తెల్ల రేషన్ కార్డు అనేటువంటిది అనేక సంక్షేమ పథకాలు, ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ఇవ్వాలా, ఒంటరి మహిళకు పెన్షన్, ఇవన్నీ కూడా అదే కార్డు ఆధారంగా జరుగుతున్నప్పుడు ఆ కార్డు ఒక ప్రాతిపదిక అయినప్పుడు రాజకీయ ఒత్తిడికి లొంగి రాజకీయ ఒత్తిడికి లొంగి రాజకీయ నాయకులు రికమెండేషన్ చేస్తారు, ఎమ్మెల్యే రికమెండేషన్ అదే కదా మేడం.
okay ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కువ మంది ఎక్స్పెక్ట్ చేస్తారు, వైట్ రేషన్ కార్డు కోసం అప్లై చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి.
ఎమ్మెల్యేలు ఫైనల్ గా రేషన్ కార్డు ఇచ్చే స్థాయికి ఎమ్మెల్యేల స్థాయి ఏంటంటే రేషన్ కార్డు ఇచ్చే స్థాయికి వచ్చేస్తుంది.
Okay
ఈయన చెప్తే రేషన్ కార్డు వస్తుంది, సో ఎమ్మెల్యే చిట్టు రాపించుకుని కూడా రేషన్ కార్డు ఇసుకోవడం. ఎమ్మెల్యేలకు రేషన్ కార్డుకి ఏం సంబంధం మేడం విధి విధానాలు ఖరారు అయిన తర్వాత?
okay
కాబట్టి ఇక్కడ రాజకీయమైనటువంటి నిర్ణయం కూడా స్పష్టమైన రాజకీయ నిర్ణయం తీసుకోకపోతే కోటి పదిహేను లక్షల రేషన్ కార్డ్స్ ఉన్నాయి అంటే కోటి ముప్పై ఐదు లక్షల ఇండ్లు, కోటి పదిహేను లక్షల రేషన్ కార్డులు, అంటే ఇరవై లక్షల మంది మాత్రమే దానికి ఎలిజిబిలిటీ కాదు.
okay okay
అలా ఐదు లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు, అంటే ఐదు నుంచి పది లక్షలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పది లక్షలు ఈ IT ఉద్యోగులు లేనే లేరు, తెలంగాణలో అసలు ఉద్యోగస్తులు లేనే లేరు అనేటువంటి లెక్కకు వస్తుంది కదా.
Okay
అందుకోసమనే స్పష్టంగా ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకోవాలనుకుంటే నిర్ణయం తీసుకోవాలి.
okay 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 ఒక్క నిమిషం ప్రకాష్ రెడ్డి గారు,
తూతు మంత్రంగా టైం పాస్ కోసం అనుకుంటే దానివల్ల విఫల గత సమగ్ర సర్వే ఎంత విఫల ప్రయోగమో ఇప్పుడు కూడా జరగబోయే అటువంటి విఫల ప్రయోగమే నా
మహేష్ గారు సమాధానం చెప్తారు. మహేష్ గారు, కాలయాపన చేస్తున్నారా ఉపసంఘాలు అవి వేసి అని?
ఉపసంఘాలు ఇప్పుడు మోర్ డెమోక్రటిక్గా మా ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం ఏంటంటే ప్రజల భాగస్వామ్యంతో, తర్వాత క్యాబినెట్లో ఉన్న మంత్రుల యొక్క భాగస్వామ్యంతో ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద ఎక్స్టెన్సివ్ డిస్కషన్ చేసి ఒక పూల్ ప్రూఫ్ సిస్టాన్ని బిల్డ్ చేయాలనేది ఒక ఆలోచన. అంటే గతంలో బహుశా ఇది తెలంగాణ ప్రజలకు కొంత కొత్తగా అనిపిస్తుండొచ్చు, ఎందుకంటే పదేళ్ళు కూడా రాత్రి కళ్ళబడినాయే తెల్లారి జీవోలు అవుతుండే. సో పదేళ్లలో కేసీఆర్ గారు వ్యవహరించిన తీరుకు ఇప్పుడు మా ప్రభుత్వంలో మోర్ డెమోక్రటిక్గా ఒక ప్రజాస్వామ్య పద్ధతిలో ముగ్గురు మంత్రులు కూర్చొని, అధికారులు కూర్చొని దాని మీద చర్చించి ఒక గైడ్లైన్స్ రూపొందిస్తే అది that will run on its own. So ఎప్పుడైతే సిస్టమ్ బిల్డ్ చేసేటప్పుడే పూల్ ప్రూఫ్ సిస్టమ్ బిల్డ్ చేయాలనేది మేము నమ్మేటువంటి విధానం. అది దాని అంతటా అది పనిచేస్తుంది. ఇందాక రవణ మాట మాట్లాడుతూ ప్రభుత్వాలు కింద విచక్షణ అధికారుల చేతిలో ఏముండదు, వాస్తవంగా కూడా అధికారుల చేతిలో డిస్క్రిషన్ ఏముండదు. మనం ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇస్తాం, ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం దానిలో తెచ్చిన కాగితాలను బట్టి ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఫిట్ అవుతున్నారు లేదా అని చూస్తారు, రేషన్ కార్డు విషయంలో కానీ ఇంకేదైనా విషయంలో కానీ. సో ప్రభుత్వాలుగా మా బాధ్యత ఏంటంటే ఈ సిస్టమ్ బిల్డ్ చేసేటప్పుడే మళ్ళీ ఇంకెవరికి ఇబ్బందులు లేకుండా ఎస్ మా ప్రభుత్వ విధానంలో ఇవి ఈ వర్గాలకు లేదంటే ఈ ఇన్కమ్ ఈ ఈ ల్యాండ్ లేదంటే ఇగో ఈ రకమైనటువంటి ఉద్యోగస్తులకు ఇవ్వం. సో ఇట్లాంటి కొన్ని గైడ్ లైన్స్ ఏ ప్రభుత్వం అయినా ఒక నిర్దిష్టమైన గైడ్ లైన్స్ ఇస్తే దాన్ని అమలు చేయడం అనేది వాళ్ళకి ఈజీ అవుతుంది. అందులో ఉందా లేదా చూసుకుంటాడు అంతే, ఎలిజిబిలిటీ ఉందా లేదా దాన్ని క్లియర్ చేసేస్తారు. ఇంకా పెండింగ్ పెట్టడానికి, నాంచడానికి వాళ్ళ మెహర్బానికి, అధికారుల మెహర్బానికి ఎవరికి అవసరం ఉండదు. సో అధికారులు జస్ట్ గవర్నమెంట్ ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేసే ఒక మెకానిజం మాత్రమే. వాళ్ళని పడిపోయి వాళ్ళు ఏదో ఇయ్యలేదు, మేము కేసీఆర్ గారు ఇవ్వాలనుకున్నారు కానీ అక్కడ గ్రామాల్లో ఉన్న అధికారులే ఇవ్వలేదని చెప్పే ప్రయత్నం ఏదో రవి అన్న చేసినట్టున్నాడు, అది కాదు. అయితే నేనేమంటున్నా, నేను నేను వింటూ వస్తున్నా కదండి స్టోరీ మొత్తం.
ఆహా, అలా చెప్ అలా చెప్పినట్టు మాకైతే అనిపించలేదు.
అయితే ఆ విచక్షణ వాడక అట్లా కొన్ని ఇబ్బందులు అయినాయి అని చెప్పి చెప్తున్నారు. అంటే నేను అనేది కేసీఆర్కి ఇవ్వాలని ఉంటే అధికారులు ఆపింది ఏం లేదని చెప్తున్నాను. బేసిక్గా గత పది సంవత్సరాలుగా తెలంగాణలో రేషన్ కార్డు అనే పదమే వినవడలేదు. ఎలా రేషన్ రేషన్ రే ఆగన్నా ఆగ ఆగా చెప్పినారు కదా మీరు, మీరు మీరు చెప్పేటప్పుడు చెప్తారు కానీ
అబద్ధమండి, అబద్ధమండి. రేషన్ కార్డు ఆరున్నర లక్షల రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. ఇంకా అబద్ధాలు ఇంకెంతకాలం చెప్తారు బ్రదర్? వద్దు, వాస్ అబద్ధాలు చెప్పకండి, నిజం చెప్పండి, నిజం చెప్పండి,
ఓకే
మీరు
కాదన్నాను,
రవి
చెప్పేటప్పుడు చెప్పు.
అబద్ధాలు చెప్పకండి,
గారు, రవి గారు
నేను చాలా విన్నా నేను నేను
అబద్ధాలు వద్దు. అబద్ధాలు వద్దు.
రవి గారు రవి గారు చెప్పిన తర్వాత
నేను చాలా ఓపికగా విన్నా. చాలామంది పదేళ్ళ నుంచి ఇప్పుడు ఒక ఆడపిల్లగా ఒక ఇంటికి పెళ్ళైపోతే ఈ ఇంట్లో కట్ చేసుకున్నారు వాళ్ళు. ఎందుకు ఆశ ఏంటంటే ఈ సంవత్సరం కాకపోయినా వచ్చే సంవత్సరం అత్తగారి ఇంటికాడ యాడ్ అవుతుందని ఆ ఆలోచనతో కట్ చేసుకున్నారు. ఇంట్లో కట్ అయిన తర్వాత అందులో ఎక్కలేదు పేరు, కొత్త రేషన్ కార్డులో అత్తగారి ఇంటి రేషన్ కార్డులో పేరు ఎక్కలేదు. మొన్న మనం పెట్టిన వాళ్ళు అంతకుముందు బీసీ లోన్లని లాస్ట్ మినిట్లో కొన్ని పబ్లిసిటీ స్టార్ట్ చేశారు, బీసీ లోన్లని, మహిళలకి ఇండ్లని, ఏవో ఏవో రకాల ఇవి చేశారు. దాన్ని ఎలిజిబిలిటీ లేదు వాళ్ళకి. సో ఈ సంక్షేమ పథకాలలో ఈ పదేళ్ళుగా జరిగింది ఏంటంటే సంక్షేమ పథకాల యొక్క ప్రజలకు ఇచ్చేటువంటి పథకాల యొక్క భారాన్ని తగ్గించుకునే ఆలోచనలో ఈ ఆ తెల్ల రేషన్ కార్డులను పక్కకు పెట్టే కార్యక్రమం చేశారు. ఇంకా మీకు చాలా విషయాలు చెప్పాలి, పదేళ్లలో ఎప్పుడు మనం విన్నది లేదు. అది నేనేమంటున్నా అంటే రేషన్ రేషన్ కార్డు అంటే అదేదో స్కీమ్కి ఎలిజిబిలిటీయో లేదంటే అది స్కీమ్కి ఏదో ఆధారంగా ఇన్ని రోజులు ఉంటా వస్తూ ఉంది. బట్ నిజంగా రేషన్ కార్డు ఏంటంటే ఒక పేదోడికి ఒక భరోసా. అంటే మనం చూడలేదు, మన ముందు తరాలు చూసిన ఈ తెలంగాణలో కరువు, విపరీతమైన కరువు, బహుశా ప్రకాష్ రెడ్డి గారు ఏమైనా చిన్నతనంలో చూస్తే చూసుండొచ్చు. విపరీతమైన కరువు సమయంలో ఆదుకోవడానికి ఈ భరోసా. అసలు ఇది మామూలుగా పంటలు బండి అంతా సస్యశ్యామలంగా ఉన్నప్పుడు వీటి విలువ నిజంగా కూడా మనం ఏసీ రూమ్లలో కూర్చునేటోళ్ళకి తెలియదు. వీటి భరోసా ఎవరికి అవసరం అంటే ఆ కడు పేదరికంలో ఉన్న వాళ్ళకి, గుడిసెల్లో ఉన్న వాళ్ళకి, చిన్న చిన్న ఇండ్లలో ఉన్న వాళ్ళకి. రేపు పొద్దున ఒకవేళ కరువు వచ్చి వ్యవసాయ కూలీ పనితనం కూడా బంద్ అయిపోతే ఎట్లా బతకాలి అనే వాళ్ళకి భరోసా ఇది యాక్చువల్గా. సో ఇది ఇవ్వాల్సినటువంటి బాధ్యత, కర్తవ్యం ప్రభుత్వాలకు ఉంటుంది. అది ఈ పదేళ్ళు విస్మరించబడింది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, వారు ఇందాక అన్నారు ఏముంటుంది దీనిలో, సమగ్ర సర్వే అనేది ఒక ఫెయిల్యూర్ స్కీమ్. నా బహుశా ఇప్పుడు నాకు తెలిసి అది అన్ని డేటా లాగానే ఏదో ప్రైవేట్ సర్వర్లో ఉండి ఉంటుంది, అదైతే గవర్నమెంట్లో ఉన్నట్టు నేను ఎక్కడ వినలే గవర్నమెంట్లో ఇన్ని ఇన్ని నెలల్లో. అయితే ఎందుకు ఈ విధి విధానాల కోసం సబ్ కమిటీ ఎందుకు వేయాల్సి వచ్చిందని అనుమానాలు కానీ వాళ్ళు బీజేపీ వాళ్ళు కానీ మిగతా ప్రజల్లో కానీ ఏమైనా ఉంటే నేను క్లారిఫై చేయదలుచుకున్నాను. గతంలో రేషన్ కార్డు ఇచ్చే గైడ్లైన్స్ ప్రకారం ఉదాహరణకు చెప్తున్నా, ఓ లక్ష రూపాయలు ఇన్కమ్ ఉన్న వాళ్ళు ఆ రోజుల్లో పది ఇరవై ఏళ్ళ కింద లక్ష రూపాయల ఇన్కమ్ పెద్ద ఇన్కమే కదా. సో సంవత్సరానికి ఒక లక్ష ఆదాయం ఉండో రెండు లక్షల ఆదాయం ఉన్న వాళ్ళకు మేము రేషన్ కార్డులు ఇవ్వమనే పాలసీ ఒకటి ఉండే. ఎందుకంటే పేదలకే దక్కాలి, ఇది కూపన్ బియ్యం పేదలకే తింటారు, వాళ్ళకే కావాలి, వాళ్ళకే కదా అసలైన భరోసా మన ప్రభుత్వం తరఫున అందాలనేది ఆ రోజున్న నియమం. ఈ రోజు చిన్న ప్రైవేట్ జాబ్ చేస్తే మూడు నాలుగు లక్షలు వస్తున్నాయి. సో ఇప్పుడు మీరు ఆ ఇన్కమ్ అనే స్లాబ్ను మనం ఎలివేట్ చేయాల్సి వస్తుంది కదా, అంటే మార్చాల్సి వస్తుంది కదా.
మారు పెంచాలి.
దానికి ఈరోజు సబ్ కమిటీ అంటే ఆదాయం ఎంత పరిమితి విధించాలి అనేది సబ్ కమిటీలో కూలంకుషంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. రెండోది భూమి వివరాలు కానీ లేదా ఇంకితరత్ర IT, ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటారు, ఆయన చేసేది సెక్యూరిటీ నౌకరు ఉంటుంది, వాళ్ళు ట్యాక్స్ కట్ చేస్తూ ఉంటారు. మామూలుగా ఏదైనా రిజిస్టర్డ్ సెక్యూరిటీ ఏజెన్సీ త్రూ మన ఇళ్ళ ముందు పనిచేసే సెక్యూరిటీ గార్డులకు కూడా ట్యాక్స్ కట్ అవుతుంది, వాడు IT file చేసిన కింద లెక్క. అట్లాంటి వాళ్ళకు ఇవ్వద్దు అనేది నిన్నటిదాకా ఉంది. అంటే IT returns file చేసిన వాళ్ళకి కానీ లేదంటే ఇంకేమైనా మా విలాసాలు ఉన్న వాళ్ళకి కానీ ఇవ్వద్దని కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి. వాటిని ఏ మేరకు సడలించాలని ఎవరు డిసైడ్ చేయాలి?
క్యాబినెట్లో మొత్తం రాష్ట్రం అంతా చర్చించే అంశాల మీదే ఒక ఓన్లీ రేషన్ కార్డుల మీద ఇంత డెప్త్ ఎక్సర్సైజ్ జరగదు కదా. దానికోసం సబ్ కమిటీ ఏర్పాటు చేయడం దానికి అందరూ కూడా అనుభవజ్ఞులైనటువంటి మంత్రులు ఉన్నారు. డెఫినెట్గా పేదోడికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా భరోసా జరిగేటట్టుగా ఇది ఒకటి చేయడం జరుగుతుంది. అందుకోసమే ఒకటి, రెండు, ఇన్ని రోజులు అది అది సబ్ సబ్ కమిటీకి వదిలేద్దాం, మనం చర్చల్లో చర్చిస్తే డెఫినెట్గా పెరిగిన ఆదాయాలను దృష్టిలో పెట్టుకొని నో పెరి పెరిగిన ఆదాయాలను పెరిగిన ఆదా అదే అది సబ్ కమిటీ will decide అండి.
అంటే ఈ స్లాబ్ ఎంత మేరకు ఎంత మేరకు పెరిగే కానీ ఆ ఛాన్సెస్ ఛాన్సెస్ అంటే ఛాన్సెస్ అంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తే ఒక పేద వాళ్లకు రేషన్ కార్డు రావాలంటే ఎంత ఉండాలంటారు?
బట్ ఒక్కటైతే భరోసాగా చెప్పగలుగుతా, ప్రజాప్రభుత్వం ఎప్పుడు కూడా పేద పెరిగిన ఆదాయాలకు తగ్గట్టుగా పేదలకు న్యాయం చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతుంది. ఇది ఒకటైతే పెద్దలందరూ చెప్పినట్టుగా ఈ ఆరోగ్యశ్రీతోని లింక్ ఉండడం వల్ల కూపన్ బియ్యం అవసరం ఉన్నా లేకున్నా కొంతమంది దాని మీద మొగ్గు చూపినమాట వాస్తవం.
అవును, ఆరోగ్యశ్రీ కోసం తీసుకుంటారు.
ఇప్పుడు అసలే మొన్నటి వరకు మేము ఆరోగ్యశ్రీ తెచ్చింది మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇన్ని రోజులు నడుస్తుంది. ఇవాళ మేము దాన్ని పది లక్షలకు పెంచినాం, ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచినాం. సో ఖచ్చితంగా ఇప్పుడు రేషన్ కార్డులకు ఇంకా డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే పది లక్షల వరకు వర్తిస్తుంది కాబట్టి. అంటే ఒక పేదోడు ఏదైనా అనారోగ్యం పాలే హాస్పిటల్కి పోతే పది లక్షల వరకు ప్రభుత్వం భరిస్తున్నది కాబట్టి, భరోసా ఇస్తుంది కాబట్టి, ఒకవేళ లింక్ ఇట్లనే ఉంటే ఇంకా డిమాండ్ పెడుతుంది రేషన్ కార్డుకి. మేమే అట్లా ఏం చేస్తున్నామంటే నిజంగా ఎవరైతే రేషన్ బియ్యం మీద ఆధారపడి ఉండే కుటుంబాలను ఒక సెగ్రిగేట్ చేసి వాళ్లకు రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ అందరికీ వర్తిస్తుంది. దానికి పెద్దగా నియమాలు ఇవి ఏమి లేవు కాబట్టి, అంటే దానికి ఉన్న ఇవి ఉంటే ఉంటాయి కానీ ఈ కూపన్ బియ్యం అదే రేషన్ కార్డే మనకు ఆధార ఆరోగ్యశ్రీ క్లెయిమ్ చేయడానికి ప్రాతిపదిక కావద్దు అని దీనికి ప్రత్యేకంగా ఒక ఆరోగ్యశ్రీ కార్డు ఒకటి, హెల్త్ కార్డు ఒకటి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. అది చూపిస్తే ఎవరైనా వైద్యం చేసుకోవచ్చు.
ఓకే ఓకే
సో ఇప్పుడు మేమేం ప్రయత్నం చేస్తున్నామంటే సిస్టమ్ని ఒకటేమో ఎలిజిబిలిటీ క్రైటీరియా పెంచి ఈ పెరిగిన పరిస్థితులకు అనుగుణంగా అర్హులను డిసైడ్ చేయడం ఒకటి, రెండు అవసరం లేని వాళ్ళు వదులుకుంటే వాళ్ళకు హెల్త్ కార్డు సపరేట్గా, రేషన్ కార్డు సపరేట్గా.
పెంచాలి.
మేము ఇంత విజనరీగా ఆలోచన చేస్తూ ఉంటే దీని మీద కూడా విమర్శలు చేసే సాహసం ఒకవేళ బీఆర్ఎస్ చేస్తే చూసే ప్రజలు నవ్వుకుంటారు తప్ప ఇంకోటి ఏం లేదు. ఏం చేసిండ్రు వాళ్ళు? నేను నేను ఈ పదేళ్లలో అంతకుముందు ఒక మాట ఉండే, అంటే ఎమ్మెల్యేలకు రేషన్ కార్డులు ఇవ్వడానికి ఎమ్మెల్యే అని ప్రకాష్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. కానీ ఆ రేషన్ కార్డు అవసరం ఉన్నోనికి దాని దాని పరిస్థితి ఏందో తెలుస్తుంది. నేను ఒక ఉదాహరణ చెప్తా. అంతకుముందు ఊళ్ళలోకి ఎమ్మెల్యేలు వస్తుండ్రి, ఏది ఈ పదేళ్ల కన్నా ముందు కేసీఆర్ గారి నిరంకుశ రాజ రా రాజ స్వామ్య పాలన, ప్రజాస్వామ్యం ఎట్లా కాదు, అట్లాంటి నిరంకుశ ఆటోక్రసీ తర్వాత దానికన్నా ముందు
ఈ దేశంలో నిరంకుశానికి నిర్వచనమే
ఇప్పుడు కాదండి, ఇప్పుడు నిరంకుశ
వస్తా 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 వస్తా
కాంగ్రెస్. మళ్ళీ అటు పోకండి, మాట్లాడతామంటే
ఇప్పుడు కాదండి.
వస్తా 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 అన్నా అన్నా
మాట్లాడతాం. నిరంకుశం
మహేష్ గారు
నేను
మరి మీరు మీరు పెద్ద పెద్ద మాటలు
మహేష్ గారు
నేను నేను విను విను నేను చెప్తా ఎందుకు ఆ మాట ఎందుకన్నా కూడా చెప్తా, నువ్వు వినవా?
మళ్ళీ రాజకీయాలు మాట్లాడితే నేను కూడా మాట్లాడతాను. నాకు ఇయ్యొచ్చు, మీరు చెప్పింది అంటే ఇక్కడ నేను కూర్చొని ముందు మౌనం అంటే ఓపిక కాదు.
ఓపిక ఉండాలి వినడానికి.
ఒక్క నిమిషం మహేష్ గారు
మీరు మాట్లాడండి మాట్లాడి ఓపికగా ఉండాలి, మౌనంగా ఉండాలంటే కుదరదు.
నేను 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 మేము మాట్లాడేటప్పుడు మాట్లాడు ఇదే నాలుగు ముచ్చట్లు.
మీరు నిరంకుశం, ఈ దేశంలో నిరంకుశానికి నిర్వచనం కాంగ్రెస్ తప్ప ఇంకెవరు అసలు.
కాదండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మళ్ళీ అదే మీరు అది
రవి గారు రవి గారు
నిరంకుశం
మాట్లాడితే అట్లనే మాట్లాడతాం.
రవి గారు రవి గారు
కాంగ్రెస్
మీరు
రవి
నిరంకుశం అంటే
చెప్పదలుచుకునేది కాదండి, మీరు చెప్పండి.
గారు రవి గారు మీరు చెప్పాలనుకున్నది అదే అడుగుతున్నా. రవి గారు రవి గారు
నన్ను నన్ను
మీరు
రవి గారు
కాంగ్రెస్ను విమర్శించే
రెచ్చగొట్టేయని చెప్పి మీరు మాట్లాడేయని మాట్లాడుకుంటా
రవి గారు
ఇది
మీరు మౌనంగా ఉండాలి. మేము చెప్పిందే వినాలంటే
ఒక్క నిమిషం.
మీరు
రవి గారు
కుదరదు.
మీరు ఎందుకు
రవి గారు రవి గారు
మీరు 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 ఏ విషయం ఉందో ఆ విషయం మీద మాట్లాడండి.
ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నారు?
అవును రవి గారు, ఇప్పుడు మహేష్ గారు,
మేము నేను డెఫినెట్ గా మీకు ఫ్రస్ట్రేషన్ ఉంటుంది.
మీరు ఫ్రస్ట్రేషన్ లో
లేదు లేదు మహేష్ గారు,
మీరు ఇయ్యని మీరు ఇయ్యని
మాట్లాడుతున్నారు. ప్రజలు మీకు అప్పచెప్పినటువంటి పరిపాలన
రవి గారు రవి గారు
ఎందుకు ఎగురుతున్నారన్నా?
పదేళ్ళ చెప్తే మీరు
రవి గారు రవి గారు
ఎందుకు ఎగురుతున్నారా?
వంద రోజులు అమలు చేస్తున్నారు. వంద రోజులు అమలు చేయకుండా కాలయాపన కోసము ఈ ఇప్పటికి ఎనిమిది నెలలు అవుతుంది, రెండు వందల రోజులు ఇది చేసిండు చేసి ఖచ్చితంగా ఆరు లక్షల రేషన్ కార్డు ఇచ్చిండు, ప్రతి చేసిండు.
పదేళ్ళు నువ్వు వెలుగబెట్టింది ఏందో ప్రజలు ఎదుగుతారు. ఆగవే స్వామి, పొద్దు పొద్దు
మీరు యాభై ఏళ్ళు
చెప్తున్నారు, ప్రజలు చెప్తున్నారు.
రవి గారు రవి గారు రవి గారు
తెలంగాణ ఉసురు పోసుకున్నందుకు దాన్ని సరిదిద్దడానికి పది సంవత్సరాలు పట్టింది.
Correct correct.
Ravi గారు రవి గారు రవి గారు రవి గారు రవి గారు
ఖచ్చితంగా మీరు మీరు చెప్పదలుచుకున్నది చెప్పండి.
Seemandhra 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 అరే మీరు ఎందుకు నువ్వు ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు?
రెచ్చగొట్టి మీరు మాట్లాడకుండా ఉండాలంటే కుదరదు. మీరు ఫస్ట్ టైం మాట్లాడుతున్నారు.
నువ్వు
ఇప్పుడు ఒక్క నిమిషం.
మీరు ఫస్ట్ టైం
రవి గారు
let me let
చెప్పిందే చెప్పింది
Ravi గారు
me ఏంది ఏంది పదే పదే అబద్ధాలు మాట్లాడటం మీ నాయకుడికి వెన్నతో పెట్టిన విద్య.
చెప్పిందే అబద్ధాలను పదే పదే అబద్ధాలు మాట్లాడుకునేదిగా ఎందుకు అబద్ధాలు మాట్లాడుతున్నారు? ఎన్ని ఎన్ని ఎవరు మీరు మోసం మోసం, అబద్ధాలు అబద్ధాలు మాట్లాడుతున్నారు.
మాట్లాడు మాట రేపు ఉండదు. ఏం మాట్లాడుతున్నావు అన్నాను. Due respect you, due respect you.
అబద్ధాలు మాట్లాడద్దు.
ఎవరిని సపోర్ట్ చేస్తున్నావు? ఏ పార్టీని సపోర్ట్ చేస్తున్నావు?
నా పట్ల ఎవరు ఖచ్చితంగా నేను బీఆర్ఎస్ సపోర్ట్ చేస్తున్నా.
ఏ సపోర్ట్ ఏ పార్టీని? నువ్వు జర్నలిస్ట్ గా వచ్చినావు, నీ కొన్ని విలువలతో వచ్చినావు.
ఖచ్చితంగా నేను ఖచ్చితంగా నేను వచ్చిన విలువతోనే ఉన్నా, విలువతోనే ఉన్నా, ఖచ్చితంగా నేను బీఆర్ఎస్ లో ఉన్నా, బీఆర్ఎస్ లో ఉన్నా.
ఏ పార్టీలు ఉన్నావు నువ్వు? ఇవాళ ఏ పార్టీలు ఉన్నావు అంటున్నా. ఎవరు సీమాంధ్రుల కంటే ఎక్కువ దోపిడీ చేసిన
మీరు దోపిడీ
ఒక్క నిమిషం
పార్టీకి ఇది మళ్ళీ
మీరు చేసిండ్రు, మీరు
ఒక్క నిమిషం.
మాట్లాడతావు.
చేస్తున్నారు. మీరు దోపిడీకి
రవి గారు రవి గారు రవి గారు
టాపిక్ డైవర్ట్
మీరు సబ్జెక్ట్ ని సబ్జెక్ట్ ని మీరు రెచ్చగొట్టకుండా
అండ్ మహేష్ గారు ఒక్క నిమిషం. ఇప్పుడు ఒకటి ఇక ఒక నిమిషం,
నేను
విషయం చెప్పదలుచుకున్న విషయం
చెప్పాల్సింది సూటిగా
నేను చెప్
చెప్పండి.
చెప్పండి.
చెప్
కానీ
మీరు అన్ని మీరు గిల్లుకుంటా
నీవు నువ్వు
ఒక్క నిమిషం. రవి గారు రవి
ఏమి మాట్లాడద్దు,
అరే
గారు రవి గారు
మౌనంగా ఉండాలంటే కుదరదు.
నీకు సురుకు
రవి గారు రవి గారు
తప్ప బరాబర్
తగులుతుంది కాబట్టి
రవి గారు రవి
తగ్గట్టుగానే సమాధానం చెప్తాం.
నీకు సురుకు తగులుతుంది కాబట్టి నువ్వు మొత్తుకుంటున్నావు.
గారు రవి గారు రవి గారు రవి గారు
ఖచ్చితంగా మీరు మీరు గిల్లుకుంటా మీరు
అదా
రవి గారు
అరే ఉన్న విషయం చెప్తున్నా,
మాట్లాడొద్దు, మీరు చెప్పిందే వినాలి, మీరు శాంతియుతంగా మాట్లాడాలి.
ఒకటి ఇప్పుడు మీరు చెప్పే చెప్పకుండా గత
నేను చెప్తా.
మేము మాత్రం రెచ్చగొడతాము, నోటికి వచ్చినట్టు మాట్లాడతాము,
కొన్ని పదాలు మాట్లాడతారు.
వారు ఆపితే నేను ఎందుకు ఆ ప్రస్తావన తెచ్చినో చెప్తా.
పదే పదే అబద్ధాలు మాట్లాడతామంటే కుదరదు. వినడానికి మేము సిద్ధంగా లేము.
వారు ఆపితే నేను చెప్తా ఎందుకు ఆ ప్రస్తావన తెచ్చిన.
ఒక నిమిషం రవి గారు రవి గారు రవి గారు రవి గారు ఒక నిమిషం. మహేష్ గారు క్లియర్ గా అడుగుతున్నారు, అది ఎందుకు?
అంతకుముందు అదే అది వదిలేండి, అది ఎందుకు మధ్యలో ఏదో ప్రశ్న ఒక
కాదు కాదు, మీరు చాలా స్మూత్ వాయిస్ లో చెప్పినా కూడా అన్న పదాలు మాత్రం రెచ్చగొట్టేటట్టే ఉంటాయి. అవునా కాదు? మీరు చిన్నగా మాట్లాడుతున్నారు ఓకే, కానీ అనే విషయం అన్నారా లేదా?
సి వినండి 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 నేనే చెప్ నేను జస్టిఫై నేను జస్టిఫై చేయకపోతే దాన్ని డెఫినెట్గా మీరు కౌంటర్ చేయొచ్చు. నేను జస్టిఫై చేయడానికి ఆ మాట చెప్పిన. రాజా ఎందుకు ఆ రాచరిక పోకడలు నిరంకుశం అన్నా అంటే, అంతకుముందు ఏముండేదంటే ఎమ్మెల్యేలు గ్రామాలకు పోయేది. పోయినప్పుడు ఆ గ్రామాల్లో గ్రామ సభలు జరిగేది, మిగతా ఈవెన్ జరిగేది.
డిస్కస్.
దీని గురించి అన్న ప్రకాష్ అన్న కనెక్టెడ్ టు the సబ్జెక్టే చెప్తున్నా. జరిగినప్పుడు పేదవాళ్ళు పోయి ఒక అప్లికేషన్ పెట్టుకునేది, ఇది మా పరిస్థితి, మాకు రేషన్ కార్డు రాలేదు. వెంటనే దాని మీద ఒక ఎమ్మెల్యే గారు ఇనిషియల్ ఇస్తే ఎమ్మెల్యే ఇనిషియల్కి అంత గౌరవం ఉండే ఆ రోజుల్లో. సరే ఇప్పుడు అది ఏమైందో పదిహేనులలో మనం చూసినాం. కానీ వెంటనే ఎంఆర్ఓ గారికి అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి ఎండార్స్ చేయడం, లేదా అక్కడ ఎంఆర్ఓ గారు అందుబాటులో లేకపోతే మ్యాక్సిమం ఎమ్మెల్యే వస్తే ఎంఆర్ఓ గారు ఉంటారు. సో వాళ్ళు లేకపోయినా ఇగో ఇది తీసుకుపోయి ఎంఆర్ఓ గారికి ఏమంటే వాళ్ళకి రేషన్ కార్డు శాంక్షన్ అయ్యేది. నేనేమంటున్నా, ఇది ఒక ఎవ్రీ డే అవసరాలు ఉంటాయి. ఇప్పుడు పెళ్ళిళ్ళు అయితే పెళ్ళిళ్ళు అవుతాయి, కొత్తగా రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఉంటాయి, లేదా కొత్తగా ఫ్యామిలీ వస్తుంది, ఊర్లు మారుతుంది.
కానీ ఒకటండి అయితే ఓకే ఓకే మనకు బ్రేక్ టైం అయింది.
వీళ్ళు ఎవరిని పట్టించుకోకుండా పదేళ్ళు గాలికి వదిలేసి ఇవాళ
ఒకటి ఒకటి ఇప్పటి కాదు
మళ్ళీ అబద్ధం
విమర్శించి
ఆ వదిలేయండి, అది వదిలేయండి.
ఆరున్నర లక్షలు
చర్చలేంటి?
అంటే ఇప్పటికైనా కూడా ఒకటి ఎమ్మెల్యే సంతకం పెడితేనో లేకపోతే ఇంకొకటో కాదు, ఇది నిరంతరం జరగాల్సినటువంటి
ఇచ్చిండు, ఆరున్నర లక్షలు అదే చెప్తున్నా నేను, అబద్ధం ఆరున్నర లక్షలు ఇచ్చిండని చెప్తున్నా
Yes yes
ప్రక్రియ. ఈ విధి విధానాలు ఆ విధంగా ఖరారైతే బాగుంటుంది.
hundred percent అట్లనే ఖరారైతాయి.
అంటే అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, చెయ్యరు అని అనట్లేదు మహేష్ గారు, అలా అవుతే బాగుంటుందని ఆకాంక్ష.
ఇప్పుడు ఇక ఆరోగ్యశ్రీకి లింక్ లేదు తప్పకుండా.
ఏంటంటే అంటే ప్రతినిత్యం ఈ రోజు ఈ
నేను. జ్యోత్స్న గారు,
You can be rest
రోజు ఈ రోజు పేరు
జ్యోత్స్న గారు,
assured for that.
మారితే నెక్స్ట్ దాంట్లో పేరు
నేను నేను ఫస్ట్ మాట్లాడింది ఆయన వినలేదు. నేను ఎక్కడన్నా విమర్శించానని చెప్పండి.
అనలేదు, విమర్శించలేదు, చెప్పలేదు, నేను చెప్పలేదని
చెప్పినా నేను నేను చెప్పలే కదా.
పదేండ్లు పదేండ్లు
చెప్తున్నాను కదా అండి. ఒకటి
వినండి వినండి వినండి
మేము
లేదండి లేదండి
మిత్రమా,
నేను
యాక్చువల్గా
నేను విమర్శము చేయలే,
నేను ఇక్కడ రానంత మాత్రాన డిబేట్ చూసుకుంటూ వస్తలేనని
నేను
అయ్యో
మీరు ఎందుకు అనుకుంటున్నారు?
విమర్శించలే, నేను విమర్శించలే, నేను విమర్శించలే, ఒక్క మాట కూడా
లేదు లేదు, ప్రభుత్వ బీఆర్ఎస్ అనడం
ప్రభుత్వాన్ని
విమర్శించలే,
కాదండి, ఓవరాల్ గా
విమర్శించాలి.
విమర్శించలే.
ప్రభుత్వాన్ని విమర్శించలేదు విమర్శించలేదు
అధికారులను నేను కూల్గా చెప్పిన.
లేదు,
విమర్శించలేదు.
మళ్ళీ మీరు వచ్చి రాజకీయాలు మాట్లాడేది మాట్లాడుకుంటే
డిస్క్రిప్షన్ ఉంటుంది, అది ఉంటుంది అని అన్నదానికి నేను చెప్పాల్సి వచ్చింది. మనం ఫుల్ ప్రూఫ్ సిస్టమ్.
ఖచ్చితంగా ఉంటుంది, డిస్క్రిప్షన్ ఉంటుందండి.
Okay okay okay.
డిస్.